Hi friends, good morning, welcome back to our channel. ఈరోజైతే మా ఊరిలో అరిసెలు ప్రిపేర్ చేస్తున్నాం ఫ్రెండ్స్. చాలా బాగా వచ్చాయి, టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అంతా చెప్తాను, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా పాత బియ్యం బాగా కడిగి 24 గంటలు ముందుగా నానబెట్టుకోవాలి. తర్వాత ఒకసారి బియ్యాన్ని బాగా కడిగి వడేసుకోవాలి. వడేసుకున్న తర్వాత ఒక క్లాత్ మీద ఆరబెట్టాలి. ఒక ఆరబెడితే ఎక్స్ట్రా వాటర్ ఏదన్నా ఉంటే ఆ క్లాత్ అబ్జర్వ్ చేసుకుంటుంది. అప్పుడు బియ్యాన్ని మెత్తగా మరపట్టించాలి. మరపట్టించిన తర్వాత పిండి జల్లించుకోవాలి. ఇలా జల్లించటం వల్ల మొరుము అనేది వస్తుంది. పిండి ఆరిపోకుండా ఎప్పటికప్పుడు జల్లించిన తర్వాత పిండిని ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. పిండి మరపట్టించిన వెంటనే పాకంలో కలపాలి, ఎక్కువ టైం పట్టకూడదు. ఎక్కువసేపు టైం పడితే ఎక్కువ పిండి పాకానికి కలవదు. అందుకని మరపట్టించిన వెంటనే పాకంలో కలపాలి. ఈ విధంగా పిండిని జల్లించుకోవడానికి ముందుగానే మనం పాకం ప్రిపేర్ చేసుకోవాలి. బియ్యం 2 కేజీలు తీసుకున్నాము. 2 కేజీల బియ్యానికి బెల్లం కేజీన్నర పడుతుంది. గట్టి బెల్లం అయితే అరిసెలు బాగా వస్తాయి, పిండి బాగా పడుతుంది. కొత్త బియ్యం కానీ నానబెట్టుకుంటే ఎక్కువ పాకంలో కలవదు. పాకానికి గట్టి బెల్లం ఉపయోగించాలి. ఒక మందపాటి గిన్నెలో కేజీన్నర బెల్లం వేయాలి. 2 కేజీలు బియ్యం తీసుకున్నాం కాబట్టి కేజీన్నర బెల్లం పడుతుంది. బెల్లం నలగొట్టుకొని అందులో ఒక గ్లాస్ నీళ్లు పోసి పొయ్యి మీద పెట్టుకోవాలి. బెల్లం కరిగేదాకా కలుపుకుంటూ ఉండాలి. బెల్లం మొత్తం కరిగిన తర్వాత మెల్లిమెల్లిగా పాకానికి వస్తుంది. ఎప్పుడు కరెక్ట్గా పాకం వస్తుంది అంటే ఒక పళ్ళెంలో కొంచెం నీళ్లు పోసుకొని అందులో ఈ పాకం వేస్తే మనకి గట్టి ఉండగా రావాలి. అప్పుడు అరిసెల పాకం పర్ఫెక్ట్గా వచ్చినట్లు. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా వస్తే అరిసెల పాకం వచ్చినట్లు. ఇప్పుడు పొయ్యి మీద నుంచి దించుకొని పక్కన పెట్టుకొని వెంటనే 1 by 1 అన్నీ వేసుకోవాలి. యాలకులు ఒక 10 యాలకులు నలగొట్టుకొని ఈ పాకంలో వేసుకోవాలి. నెయ్యి అర కేజీ నెయ్యి తీసుకున్నాము. అందులో 200 గ్రాముల నెయ్యి పాకంలో వేసాము. పాకాన్ని ఈ విధంగా కలుపుకుంటూనే ఉండాలి. మనం ముందుగా జల్లించి పెట్టుకున్న బియ్య పిండిని కూడా కలుపుకుంటూ ఉండాలి. ఇందులోనే కొంచెం నువ్వులు కూడా యాడ్ చేస్తున్నాము. నువ్వులు మొత్తం 200 గ్రాములు తీసుకున్నాము. అందులో ఒక 100 గ్రాముల నువ్వులు పాకంలో వేసాము. జల్లించి పెట్టుకున్న బియ్య పిండిని కూడా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. బాగా ఈ విధంగా కలుపుకోవటం వల్ల ఉండలు కట్టకుండా బాగా పిండి స్మూత్గా కలుస్తుంది.
వీడియోలో చూపిస్తున్న విధంగా మనకి పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. మరీ పిండి పలచగా ఉండకూడదు, మరీ పిండి గట్టిగా కూడా ఉండకూడదు. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఉంటే అరిసెలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవడానికి ఇనప బాండి పెట్టుకోవాలి. అది కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ కేజీన్నర పోసాము. అర కేజీ నెయ్యి తీసుకున్నాం కదా, అందులో 200 గ్రాములు పాకంలో పోసాం కదా, మిగిలిన 300 గ్రాములు ఆయిల్లో వేసుకున్నాము. అరిసెలుగా ఒత్తుకొని కాగిన నూనెలో వేసుకోవటమే. నువ్వులు 200 గ్రాములు తీసుకున్నాం కదా, అందులో 100 గ్రాముల నువ్వులు పాకంలో యాడ్ చేసాము. మిగతా 100 గ్రాముల నువ్వులు అరిసె పిండి ఒత్తుకున్నప్పుడు వాటిపైన జల్లుకుంటే అరిసెలకి పైన కనిపిస్తూ ఉంటాయి. అద్దిన నువ్వులు బాండీలో విడిలిపోతూ ఉంటాయి కదా, అవి ఎప్పటికప్పుడు తీసేసుకోవాలి. లేకపోతే అవి మాడిపోయి వేరే అరిసెలకి కూడా అవి అంటుకుంటూ ఉంటాయి. అరిసెలను తీసి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఒత్తుకుంటే ఎక్స్ట్రా ఉన్న ఆయిల్, నెయ్యి మొత్తం కిందకు వచ్చేస్తుంది. అరిసెల్ని ఈ విధంగా తీసిన తర్వాత ఒక పేపర్ మీద కానీ సాఫ్ట్ క్లాత్ మీద కానీ విడివిడిగా ఆరబెట్టుకోవాలి. ఇలా చేయటం వల్ల వేడి మీద ఒక అరిసె ఒకటి అంటుకోకుండా విడివిడిగా బాగా వస్తాయి. ఈరోజైతే మేము అందరం కలిసి అరిసెలు ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నాము. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా అరిసెలు టేస్టీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ ప్రకారంగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ సంక్రాంతి పండగకి మీరు ఏవేవి పిండి వంటలు వండుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. And also subscribe to our channel. For more videos go to our channel. Thank you friends, thank you for watching this video. See you next video. Until then, bye bye.